హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is on and passion. నేను మీ సుధా. ఇంకా సంక్రాంతి క్లీనింగ్స్ అయితే అవుతూ వస్తున్నాయి కదండి. ఇంకా అందరూ అయితే ఈ పాటి cleaning అయిపోయి ఉంటుంది. నాది కూడా కంప్లీట్ అయిపోయింది రండి. ఇంకా మరి ఆ cleaning ఏం చేసుకున్నాను మీకు కూడా చూపించాలి కదా. ఇంకా లాస్ట్ వ్లాగ్లో అయితే నా బెడ్రూమ్స్ రెండు cleaning అయితే చూశారు కదా, మీ అందరికీ నచ్చిందా? ఇప్పుడైతే ఇంకా నేను డైనింగ్ రూము, హాలు, ఇంకా నా వరండా ఇవన్నీ కూడా పండగ cleaning అయితే చేసేసుకున్నాను అనమాట. సో వాటిని కూడా చూసేయండి మరి. సో ఇదేనన్నమాట మా డైనింగ్ రూమ్ అయితే మీకు నా వ్లాగ్లో ప్రతిరోజు కనిపిస్తూనే ఉంటుంది కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే నేను కిటికీలు కొన్న కర్టెన్స్ అట్లాగే కొన్ని ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అన్నీ కూడా హ్యాంగ్ చేసినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా అందరూ బిజీ బిజీగా అయితే పండగ ఆనందంలో మునిగిపోయి ఉంటారు కదా. ఇంకా పిల్లల సంతోషం అయితే ఇంక చెప్పక్కర్లేదండి, అంత ఇంత అస్సలు కాదనమాట. ఇంకా మనకైతే ఏముంది చెప్ప, మనకైతే పండగ సంతోషంతో పాటు బోనస్గా ఈ పనులు కూడా మేమున్నా అంటూ ముందుకు వస్తూ ఉంటాయన్నమాట. సో ఇంక ఇక్కడ బూజులు అయితే ఇవన్నీ దులిపేశాను కదా. ఇంకా కిటికీలు అనమాట, ఇలా స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటారనమాట. అంటే ఏంటంటే బూజు అనేది పక్క వస్తువుల మీద పడకుండా బూజు అనేది పైనుంచి కింద వరకు కూడా ప్రతి బిట్టు కూడా క్లీన్ అవుతూ వస్తూ ఉంటుంది అనమాట. నేను చేసుకునే cleaning నేను అనుకుంటూ ఉంటాను అనమాట. మా ఇంట్లో మాకు బూజు కంటే ఎక్కువగా నేనున్నాను అనుకునేది మాత్రం దుమ్ము అనమాట. బాగా డస్ట్ ఎక్కువగా ఉంటుందండి. బూజు అనేది మా ఇంట్లో చాలా అంటే చాలా తక్కువగా ఉంటుందన్నమాట గోడలకైతేను. కానీ దుమ్ము మాత్రం ప్రతి స్పేస్లో ప్రతి మూలలో ఎక్కడైనా సరే మనం చూస్తే దుమ్ము అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. మాకు టూ సైడ్స్ కూడా రోడ్డే ఉంటుంది, ఆ రోడ్డు మీద మట్టే ఉంటుందన్నమాట. సో తారే రోడ్డు అనేది లేదు. సో అందు గురించి రోడ్డు మీద నుంచి మట్టి అనేది ఈజీగా ఇంట్లోకి అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఎంత మాకు కిటికీలు కానీ డోర్స్ కానీ క్లోజ్ చేసి ఉన్నా సరే తెలియదు ఇంట్లోకి ఎలా వస్తుందో దుమ్ము అనేది. చాలా వరకు అందరూ ఈ బాధ అనేది పడుతూ ఉంటారు కదా. మా ఇంట్లో కూడా ఇలాగనమాట. మా ఇంట్లో కొంచెం అంత ఎక్కువనే నేను అనుకుంటూ ఉంటాను. ఇంకా తర్వాత వచ్చి ఇంకా ఫ్యాన్ cleaning, తర్వాత ఇక్కడ వచ్చేసి క్రాకరీ యూనిట్ మీకు ఆర్గనైజేషన్ అయితే మీకు పాస్ట్ వీడియోస్లో పెట్టాను కదా. సో కాబట్టి కబ్బోర్డులతో గొడవ లేదనమాట మనకైతే. cleaning cleaning లోపలికి వరకు వెళ్ళి కాబట్టి బయట cleaning అనమాట ఇదంతా కూడాని. ఇంక ఈ కబోర్డ్ అంతా కూడా ప్లానింగ్ అయితే నాదేనండి. నాకు ఎందుకో తెలియదు కానీ క్రోకరీ యూనిట్ అంటే చాలా ఇష్టం అనమాట. నేనే ప్లానింగ్ ఇచ్చి చేయించుకున్నాను అనమాట. మన ఇంట్లో ఒక ఐటెం decor ఐటెం తీసుకొచ్చి ఎంతో ఇష్టంగా పెట్టుకుంటూ ఉంటాం కదా. కానీ దాని మీద ఒక ఇష్టం అనేది వచ్చేది ఏంటంటే ఈ పండగ టైంలోనే అనమాట. సో ఎందుకురా భగవంతుడు అనుకునేది మాత్రం నేను ఈ పండగ టైంలోనే అనమాట. మామూలుగా ఉన్నప్పుడైతే ఇవేమీ గుర్తుకు రావు. ఎన్ని డెకర్ సామాన్లైనా కొనాలనిపిస్తుంది, వాటిని తీసుకొచ్చి ఇంటి నిండా నింపాలి, ఇంటిని అందంగా పెట్టుకోవాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆలోచనే రాదండి మామూలు టైంలో అయితే. ఈ పండగ టైంలోనమాట కాసంత కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. మనమైతే పండగ పండగ అనుకుంటాం, అది మాత్రం ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. మనం మాత్రం ఇలా ఇల్లు దులుపుకోవడం, సామాన్లు తోముకోవడం, ఇంటిని శుభ్రంగా అందంగా చూసుకోవడంలోనే పండగ ఆనందం అనమాట.
ఇలా ఇంటి క్లీనింగ్స్తోనండి మనకి పండగ ఆనందం అంతా సగం మనలో నిండిపోతూ ఉంటుందన్నమాట. ఏదో తెలియని ఆనందం మనలో ఈ పండగ ముందనమాట ఈ పనుల్లో చేసుకోవడంలోనే కనిపిస్తూ ఉంటుంది మన ఆడవాళ్ళకైతేను. ఇంకా చక్కగా అలా క్రాకరీ యూనిట్ అంతా కూడా ఒకసారి మంచిగా దులిపేసుకుని తుడిచేసుకుని వచ్చేసిన తర్వాత క్రాకరీ యూనిట్లో పెట్టిన సామాన్లు కూడా తోముకోవడానికి బయట పెట్టేసుకున్నాను అనమాట. ఇంక తర్వాత వచ్చేసి ఈ డైనింగ్ టేబుల్ అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మాది గ్లాస్ డైనింగ్ టేబుల్. సో చక్కగా దీనిపైన ఇట్లా కవర్ వేసేసాను అనమాట. కవర్ వేసి పెట్టుకోవడం వల్ల cleaning అనేది ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు దీన్ని కూడా నేను వాష్ చేసుకోవడానికి ఈ డైనింగ్ టేబుల్ కవరు పైన పెట్టిన రన్నర్ ఈ రెండు కూడా వాషింగ్ వేసేసుకుంటాను. ప్రతి సంవత్సరం కూడా మనం అందరం కూడా ఇంతే కదండి. పని అంటే భయం, భారం, నీరసం, కానీ అదంతా ఆనందంగానే అనమాట. ఇంటిని శుభ్రం చేసి కడిగేస్తానమాట. ఎక్కడ పనులు అక్కడ చేస్తానమాట. పండగకి మనం రెడీ అయినట్టు. ఇక్కడ నేను చిన్న టూత్ బ్రష్ వేస్ట్ది అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ డైనింగ్ టేబుల్కి చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ అనేవి అవి వర్క్ ఉంటాయి చూసారా, వర్క్ లోపల అనేది విరుక్కుపోయి ఉంటాయి అనమాట. సో నేను ఆ చిన్ని బ్రష్ తీసుకుని చక్కగా అట్లా క్లీన్ చేసేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత మంచిగా క్లాత్ పెట్టి తుడిచేస్తే డస్ట్ అనేది అంతా కూడా వచ్చేస్తుంది. ఇలా మనం రెక్కలు అరిగిపోయేలా మనం క్లీనింగ్స్ అన్నీ కూడా చేసేస్తూ ఉంటాం అనమాట సంక్రాంతి పండుగ అంటేను. తర్వాతనే కదా మన ఇంటికి ఒక కళ అనేది. ఎంతైనా ఎన్ని పనులు చేసుకున్నా సరే అవి మన చేతులతో చేసుకుంటారనమాట. ఆ ఆనందం, ఆ సాటిస్ఫాక్షన్ అంతా కూడాను. ఇవి చూసారా, మొత్తం అంతా కూడా డైనింగ్ టేబుల్, వంటగదిలో ఉన్న సామాన్లన్నీ కూడా నేను ఎట్లాగ హాల్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇదే రోజు నేను ఏంటంటే కిచెన్ cleaning కూడా పై పని చేసుకున్నాను అనమాట. ఇంకా నేను కిచెన్ cleaning కూడా వేరేగా పెడతాను నేను అంతా కూడాను. సో అందు గురించి దీంట్లో ఇంక్లూడ్ చేయట్లేదు అనమాట. నేను ఓన్లీ రోజు ఓన్లీ డైనింగ్ ఇంకా హాలు అట్లాగే నా బాల్కనీ బాల్కనీ cleaning అనేది పెడుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అనమాట. ఇలా అనమాట ఒక రూమ్లో ప్రతిదీ కూడా నేను పార్ట్ పార్ట్ కింద cleaning అనేది చేసుకుంటూ ఉంటాను అనమాట. అన్నీ ఒకేసారి చేసేయడం, ఆ పని ఈ పని కలిపి కలిపి చేసేయడం అనేది చేయను. అట్లాగే పనులన్నీ కూడా రోజువారీ డివైడ్ చేసుకుంటాను అనమాట. ఏ రోజు ఏ వర్క్ చేయాలి అనేది, ఎన్ని రోజులు అవుతుంది అనేది ఒక ప్లానింగ్ అనేది చేసుకుని వేసుకుని చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇదేనమాట నాకు ఎప్పటి నుంచో అలవాటు అయిపోయింది. అమ్మ దగ్గర నుంచి కూడా ఇదే ప్లానింగ్ అనమాట నాకైతేను. అలా మనం చూస్తుంటేనే మనం అన్నీ నేర్చుకోవచ్చండి. ఎవరో వచ్చి మనకు ప్రత్యేకంగా చెప్పి నేర్పాల్సిన పని అనేది లేదనమాట. మన ఇంట్లో మన పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి అన్నీ చూసినవేనమాట, వాళ్ళు చేసినవి ఇవన్నీ కూడాను. ఇంకా చిన్న హ్యాంగింగ్ ల్యాంటర్న్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసి cleaning అయితే చేసేసాను. సో ఇంకా ఓవరాల్గా డైనింగ్ ఏరియా అంతా కూడా మొత్తం cleaning దులపడం ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి చక్కగా ఒకసారి స్వైప్ చేసుకుని మాప్ పెట్టేసుకున్నాను అనమాట. అసలు ఇలా మాప్ అనేది పెట్టను, ఏ రూమ్కి ఆ రూమ్ cleaning చేసుకుని తుడుచుకుని వచ్చేస్తూ ఉంటాను. ఎందుకో ఈసారి అనమాట ఇలా మాప్ పెట్టేస్తే దుమ్ము అనేది ఇంకా మళ్ళీ లేవదు, పక్కకు కూడా వెళ్ళదు, మళ్ళీ ఇంకో cleaning రూమ్ పెట్టుకుంటే కనుక అనిపించింది అనమాట.
సో అలా అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి బయట ఇక్కడ మా బాల్కనీ అనమాట. ఇది నేను మొత్తానికి టూ సైడ్స్ చేస్తానండి cleaning. మనకు ఫోర్ సైడ్స్లో నాకు టూ సైడ్స్ మాత్రమే cleaning అవుతూ ఉంటుందన్నమాట. అంటే నేను వెళ్ళి చేయగలిగిన cleaning అనమాట ఇది. ఇక్కడ కాస్తంత దుమ్ము అట్లాగే ఇంకా కొన్ని బూజులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఓపెన్ ఏరియా కదా ఇదంతా కూడా, సరౌండింగ్స్ అంతా కూడా బాగా దుమ్ము ఉండడం వల్ల ఎక్కువగా దుమ్ము అనమాట. ఇక్కడ అయితే నిజంగా చాలా పని ఉంటుందండి బాల్కనీ అయితే. నాకు ఈ గ్రిల్స్ పెట్టించాము చూసారు, ఈ గ్రిల్స్ ఎందుకు పెట్టించాము రా దేవుడా అనుకుంటాను నేనైతేను. అనవసరంగా పెట్టించాను అనిపిస్తూ ఉంటుందన్నమాట. నేను ఒక ప్లానింగ్ అనుకున్నాను, మా వారు ఇంకో ప్లానింగ్తో ఈ గ్రిల్ ఈ గ్రిల్స్ అనేది పెట్టించేసారనమాట. సో ఎనీవే ఏమైనా మన పని మనదే కాబట్టి ఎన్ని చేసినా మనం అనుకుంటే మాత్రం ఏమో జరుగుతుంది చెప్పండి. సో ఇంకా గ్రిల్స్ కూడా cleaning చేయాలన్నమాట. cleaning చేసిన తర్వాత ఇది వచ్చేసి వాషింగ్ ఏరియా అనమాట. అంటే వాషింగ్ ఏరియా అండ్ మా వాషింగ్ మిషను ఇక్కడే నేను సామాన్లు తోమించుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఈ ఏరియాలోనే మెట్ల కింద అనమాట ఈ స్పేస్ అనేది. సో ఇక్కడ కూడా చాలా వర్క్ ఉంటుందన్నమాట. అక్కడైతే ఇది వంటగది ఏ కిటికీ అనమాట. అట్లాగే పూజా గది కిటికీ రెండు కూడా బయటకు వస్తాయి ఈ బయటకు ఉన్న ఏరియాలోని. సో అవన్నీ కూడా cleaning చేసుకుంటూ ఉన్నాను అనమాట. మంచిగా బ్రష్ పెయింట్ బ్రష్ అనేది చాలా బాగా వస్తుందండి. దుమ్ము అనేది cleaning చేసుకోవడానికి చాలా క్లీన్గా వస్తుందన్నమాట. మెత్తగా వచ్చేస్తుంది దుమ్ము అంతా బయటికి. తర్వాత క్లాత్ పెట్టి ఇట్లా తుడిచేస్తాను అనమాట. ఒకసారి ఆ బ్రష్ పెట్టి తుడుస్తాను, తర్వాత క్లాత్ పెట్టి ఇంకోసారి తుడిచేస్తాను, అంతే మొత్తం cleaning అయిపోతుంది. ఏదేమైనా ఒక రెండు రోజులు మూడు రోజులు చేసుకుంటామండి, దుమ్ము అనేది రాకుండా ఉంటుంది. కానీ నాలుగో రోజు మామూలే. కానీ పండగ కదా, పండగ అనే ఆలోచనలో ఉంటాం కదా. సో ఆనందంలో మన ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నామనే ఆ హ్యాపీనెస్ అనేది మనలో ఉంటూ ఉంటుందన్నమాట. సో అందు గురించి ఆ తర్వాత గురించి ఆలోచించాం మనం అనేది. మెయిన్ డోర్ డోర్స్ అనమాట, పక్క డోర్స్ అనమాట. ఈ రెండు కూడా మెయిన్ డోర్కి పెద్ద డోర్స్ ఉంటాయి రెండు కూడాను. ఇవి బయట నుంచి cleaning చేస్తాను, అట్లాగే లోపల నుంచి కూడా cleaning అవుతూనే ఉంటాయి అనమాట. ఒకటికి నాలుగు సార్లు అనమాట నేను ఏదైనా సరే డీప్ cleaning చేస్తున్నప్పుడు ఎందుకో తెలియదు ఓ పక్క నుంచి cleaning చేస్తుంటే ఇంకో పక్క నుంచి దుమ్ము పడిపోతూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకే మళ్ళీ ఇంకో చెయ్యి మళ్ళీ అలా వేసేస్తూ ఉంటాను. ఒక నాలుగైదు సార్లు అయినా అలా తుడుస్తూనే ఉంటాను అనమాట. ఇంక బయట అయితే మంచి చల్లగాలన్నమాట. ఈ లోపల నుంచి పశువులు అలా వెళ్తూ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలా అటు ఇటు చూస్తూ ఉంటూ అన్ని వైపులా అలా ఆస్వాదిస్తూ నా పని నేను చేసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఇది వచ్చేసి మెయిన్ డోర్కి ఎదురుకుండా గేట్ ఉంటుంది కదా, అదనమాట. ఇక్కడ చూసారు ఎంత దుమ్ము కనిపించింది, దుమ్ము కనిపిస్తుందో. ఇదైతే ఐరన్ బ్రిజిల్స్ ఉంటాయన్నమాట ఆ బ్రష్కి అయితే. ఇది స్టవ్ క్లీనింగ్కి అయితే వాడుతూ ఉంటారు. దాంతో ఎంత బాగా వస్తుందోనండి. ఇలా ఐరన్ గేట్స్ అవి కూడా మూల మూలలు ఉన్న దుమ్మంతా కూడాను. సో దాంతో క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట.
మన ఆయుధాలు అనమాట ఇవన్నీ కూడా cleaning ఆయుధాలు అనమాట ఆడవాళ్ళకైతేను. బ్రష్లు, రకరకాల బ్రష్లు, రకరకాల క్లాతులు అన్నీ మనమేనమాట. ఏదైనా సరే మన బ్రెయిన్ భలే వాడేస్తూ ఉంటుంది మన ఇంట్లో వస్తువులను అయితేను. వాళ్ళు ఉండే మ్యాజిక్ అనమాట అదైతేను. సో ఇది అనమాట ఇంకో సైడ్ వచ్చేసి పాట్ అనమాట మాకు. ఇది చిన్న సందు వస్తూ ఉంటుంది మాకు, అంటే ఉత్తరం వైపు గుమ్మం అనమాట ఇది. సో దీన్ని కూడా మంచిగా అంతా కూడా పైనుంచి బూజులు దులిపేసి, ఇది బెడ్రూమ్ కిటికీ అనమాట ఒకటి, ఇంకోటి హాల్ కిటికీ అనమాట. ఇవి రెండు విండోస్ వస్తాయి మాకు ఈ సందు ఉత్తరం వైపు గుమ్మానికి అయితేను. ఇవి రెండు కూడా బయట నుంచి cleaning అవుతాయి, మళ్ళీ లోపల cleaning కూడా అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఎంతో ఓపిక తెచ్చుకుని పనులతో కుస్తీ పట్టి పట్టి చక్కగా ఒక వారం రోజులైతే ఈ పండగ పని అయితే పడుతూ ఉంటాం కదా. అంత సంతోషంతోటేనండి మన కోసం, మన ఇంటి కోసం అనమాట. ఇంటిని పండగకి శుభ్రంగా చేసేయాలని ఆలోచన అనమాట, అంతే మనకైతేను. ఇలా ఒక పండుగతోటి ఒక సంవత్సరంతో కదండి కాదు కదా మనకి, అలా సంవత్సరాలు సంవత్సరాలు ఇలా ఇంటి పనులతో కదా పండగ అంటేను. ఇలా ఇదంతా కూడా ఒక రోజు ఒక రోజులోనే చేశానండి నేనైతే. ఇలాగా బయట వరండా, అట్లాగా లోపల డైనింగ్, ఇంకా కిచెన్ అనమాట. ఇవన్నీ కూడా ఈ మూడు కూడా ఒక ఒక రోజు చేసినవేనమాట. నేను నాకు ఈ వ్లాగ్ మీకు చూడాలి కాబట్టి నేను అన్నీ కూడా ఒక లైన్లో పెడుతూ ఉన్నాను అనమాట, మీకు క్లమ్జీగా లేకుండా చూడడానికి బాగుండేలా అనమాట. సో వ్లాగ్స్ అయితే చూస్తున్నారా, అట్లాగే నేను షార్ట్స్ కూడా పెడుతూ ఉన్నాను, అవి కూడా చూస్తూ ఉన్నారా తప్పకుండా చెప్పండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఎక్కడైనా మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లాస్ట్గా ఇంకా ఈ పిట్ట కూడా అనమాట, దాన్ని కూడా మంచిగా దులిపేసి మొత్తానికి ఆ సందు గుమ్మ ఇవన్నీ కూడా తుడుచుకుని వచ్చేసాను అనమాట. ఇంకా రండి, ఇది నెక్స్ట్ డే రోజు అనమాట, హాల్ cleaning అనమాట. ఇంకా హాల్ క్లీనింగ్ను కూడా ఈ వ్లాగ్లో మీ మీకు ఇంక్లూడ్ చేసేస్తున్నాను. ఇంకా ఈ హాల్ అంటారా, ఒక రోజు పడుతుందండి నాకైతేను. ఎన్ని రకాలు ఉంటాయో decor ఐటమ్స్ అనేవి ఇందులోని, అట్లాగే ఫ్యాన్లు, లైట్లు, అబ్బబ్బబ్బా రకరకాలు అనమాట. అట్లా కబోర్డ్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట మాకు పార్టీషన్కి, ఆ టీవీ యూనిట్, అట్లాగే ఇంకా ఒకటే అంటే చాలా వర్క్ ఉంటుంది అనమాట. నిజానికి ఒక రోజు కంపల్సరీ పట్టేస్తుంది నాకు ఈ హాల్ cleaning అయితేను. అమ్మ ఇలా చేస్తూ ఉండడం నేను చూస్తూ ఉన్నానండి ప్రతి సంవత్సరం అలానే అనమాట. ఇప్పుడు నేను తయారయ్యాను అనమాట, అంతే తేడా అంటూ ఏమీ లేదు. అంటే ఇంటి మీద మనకుండే ఒక ప్రేమ అనేది ఉంటూ ఉంటుంది కదా, అలాగనమాట. మనం ఉండే ఇల్లు, మనం కాపురం చేసిన ఇల్లు, పెళ్ళైన తర్వాత మన కోసం చేసుకోవడంలో హ్యాపీనెస్ అనేది మన అమ్మ అమ్మమ్మల దగ్గర నుండి వచ్చేస్తుంది మనకు తెలియకుండానే. ఇది వచ్చేసి లైట్ అనమాట, హ్యాంగింగ్ లైటు. సో దీన్ని అయితే చాలా కేర్ఫుల్గా క్లీన్ చేయాలండి. ఇవన్నీ కూడా గ్లాసెస్ అనమాట. సో ఒక్క గ్లాసు కింద పడినా సరే నాకు చాలా భయం, పడలేదు పడలేదులేండి ఇప్పటి వరకు, కానీ ఎందుకో భయం అనమాట క్లీన్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకు చేస్తూ ఉంటాను. ఇదైతే టీవీ యూనిట్ అనమాట.
ఇక్కడ ప్రతీది కూడా డెకరేటం పెడుతూనే ఉంటాను అనమాట హాల్ అనేది. ఎందుకో పిచ్చి నాకు అలాగా నా ఇంటిని ఇలాగ అందంగా నేను చూసు ఎవరో వచ్చి చూస్తారని కాదు, నేను చూసుకోవడంలో నా ఇల్లు ఎప్పుడు కూడా కొత్తగా అందంగా కలకలాడుతూ కనిపిస్తూ ఉండాలన్నమాట, మెలమెల మెరుస్తూ కనిపిస్తూ ఉండాలి అంతే. ఇవి అన్నీ కూడా పార్టీషన్లో పెట్టిన బొమ్మలు అనమాట, decor ఐటమ్స్ అనమాట. సో పార్టీషన్ అంతా కూడా cleaning అనేది నేను చేశానండి. అది మా హెల్పర్ తీసుకుని పార్టీషన్ cleaning అనేది డీప్ క్లీనింగ్ అనేది చేసుకున్నాను నేను. అది వేరే వీడియోలో మీకు ఇంక్లూడ్ చేస్తాను నేను. సో అందులో పెట్టిన decor ఐటమ్స్ అన్నీ కూడా తుడుచుకుని పక్కన పెట్టేసి ఇంక విండోస్ క్లీనింగ్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ఒక ఒక విండో అనేది ఉంటూ ఉంటుంది. అట్లాగే డోర్ సైడ్ రెండు విండోస్ అనేవి ఉంటూ ఉంటాయి అనమాట. చిన్న విండో, ఇంకా డోర్కి రెండు మెయిన్ డోర్స్ ఉంటాయి. ఒక మెయిన్ డోర్స్ పక్కన రెండు కిటికీలు అనేవి ఉంటాయి అన్నమాట. సో వీటికి పక్కన కూడా ఏ ప్లేసు కూడా నాకు వదలనమాట. అక్కడ డెకరేటం పెట్టాలి, నీట్గా కనిపించాలనుకుంటే ఆ డెకరేటం దానికి పెట్టేస్తూ ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాను అనమాట నేనైతేను. నా వీడియోస్లో మీరు అందరూ చూస్తూనే ఉంటారు కదా. పండగంటే నేను ఎప్పుడు ఇలా అన్నీ ఎప్పటికప్పుడు అన్నీ చేసుకుంటూనే ఉంటాం కదండి. చిన్న బూజు లేకుండా, మరక లేకుండా సామాన్లు అలా కడిగి కడిగి తోమి తోమి మన ప్రేమను మన ఇంటిపై చూపిస్తూ ఉంటాం అనమాట. ఆడవాళ్ళం అంటే అంతే కదండి, ఏ చిన్న విషయం అయినా సరే దాంట్లో మనకు సంతోషం కనిపిస్తూనే ఉంటుందన్నమాట. రోజంతా కూడా మనం గడిపేది మన ఇంట్లోనే కాబట్టి ఆ ఎఫెక్షన్ అంతా కూడా మన ఇంటిపై ఉన్న మన ఇంట్లో ఉండే సామాన్లన్నీ అవి కొత్తవైనా సరే, పాతవైనా, చిన్నవైనా, పెద్దవైనా ప్రాణంగా చూసుకుంటూ వస్తూ ఉంటాం కదా. ఇది వచ్చేసి కార్నర్ షెల్ఫ్ అనమాట. ఈ కార్నర్ షెల్ఫ్లో కూడా decor ఐటమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి అనమాట. కొన్ని బొమ్మలు అనేవి ఉంటూ ఉంటాయి. సో ఏదైనా సరే నాకు యూనిక్గా ఉండాలి, నా ఇల్లు కొత్తగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. సో దాని గురించి నిజంగా చాలామంది ఇంటికి వచ్చిన వాళ్ళందరూ చూసినవన్నీ కూడా ఎలా మెయింటైన్ చేస్తారండి ఇవన్నీ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అనమాట. ఎలా శుభ్రం చేస్తారు, ఎలా మెయింటైన్ చేస్తారు, ఎప్పుడు ఇలా క్లీనింగ్గానే ఉంటుందా మీ ఇల్లు అని చెప్పేసి నిజంగా నా గురించి నాకు చెప్పుకోవాలని కాదు కానీ చెప్తున్నాను అనమాట నేనైతేను. అప్పుడు అదే కదా నేను కూడా కోరుకునేది అనిపిస్తూ ఉంటుందన్నమాట. నా ఇల్లు ఎప్పుడు కూడా నాకే కదా, చూసిన వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా నీట్గా అందంగా కలిపి కనిపించాలని ఆలోచిస్తూ ఉంటాను అనమాట నేనైతేను. అలాగే యూనిక్గానే ఉండాలని నా ఇల్లు నేను నా ఇంటిని నేను చూసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇదైతే సోఫాలు అనమాట. ఇవి వచ్చేసి థిక్ బ్రౌన్ అనమాట. వీటికి వచ్చేసి సీటర్స్ అయితేనే వీటి మీద నిజంగా కవర్స్ వేస్తూనే ఉంటాను, కానీ ఎంత డస్ట్ అనేది ఆ సోఫా క్లాత్ వల్లనేమో ఏమో కానీ చాలా దాన్ని లాగుకుంటూ ఉంటుందన్నమాట దుమ్మునైతేను. కాబట్టి ఈ బ్రష్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. మంచి బ్రష్ అనమాట ఇదైతే. మంచిగా దుమ్ము అంతా దాంతో కొడుతూ ఉంటే ఎంత దుమ్ము వస్తూ ఉంటుందో పైకైతేను. దాంతో సోఫాస్ అనేవి క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట.
మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే చాలా గట్టిగా కొడుతున్నాను అనమాట సోఫాస్ని అయితేను. వాటి మీద దుమ్మంతా కూడా అంతలా పైకి లేస్తూ ఉందన్నమాట. అందు గురించి అలాగే మన ఇంటిని అందంగా చూసుకుంటూ అపురూపంగా ప్రాణంగా పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం ఎక్కడున్నా మన ఇంటి గురించి ఆలోచిస్తూ ఉంటాం కదండి. ఎంతైనా ఇల్లే కదా మన స్వర్గం అనేది అనుకుంటాం కాబట్టి ఎంత చేసినా నాకైతే తక్కువే అనమాట. నా గురించి, నా ఇంటి గురించి అయితే నేనైతే అలా అనుకుంటూ ఉంటాను. పండగంటే చక్కగా డీప్ cleaning అంటే చేసుకుంటూ రోజు cleaning చేసుకుంటూ, అది మన గురించి ఏమీ చెప్పకపోయినా ఎప్పుడు నా ఇంటి గురించి అనమాట నా ఆలోచన. ఖాళీ లేకుండా నా మనసులో వేరే ఆలోచన లేకుండా ఈ పండుగ పనులన్నీ కూడా కష్టపడి చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ హాల్ cleaning కూడా అయిపోయిందనమాట. ఇక్కడ మంచిగా ఒకసారి మాప్ కూడా పెట్టేశాను అనమాట. సో ఇదండి నా పండగ పనులు అయితే. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అంతవరకు బాయ్.